తెలంగాణ EAPCET వెబ్ ఆప్షన్ల నమోదు ప్రక్రియ ఆదివారం సాయంత్రం మొదలైన నేపథ్యంలో రాష్ట్రంలోని ఇంజనీరింగ్ సీట్లపై కీలక వివరాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 171 ఇంజనీరింగ్ కాలేజీల్లో 1,07,218 సీట్లు ఉన్నాయి. వీటిలో కన్వీనర్ కోటాలో 76,795 సీట్లు భర్తీ చేస్తారు. ఇప్పటికే 95,654 మంది అభ్యర్థులు ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకున్నారు. 76,494 మంది సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరయ్యారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు చివరి తేదీ జూలై 8 కాగా వెబ్ ఆప్షన్ల నమోదు ప్రక్రియ జూలై 10 వరకు కొనసాగుతోంది. అభ్యర్థులు బ్రాంచ్ వారీగా అందుబాటులో ఉన్న సీట్ల వివరాలను అధికారిక జాబితాలో చెక్ చేసుకోవచ్చు. ఇంతలో తెలంగాణ ఐసెట్ 2025 ఫలితాలు కూడా నేడు మధ్యాహ్నం 3:30 విడుదల కానున్నాయి. జూన్లో ప్రాథమిక కీ విడుదల కాగా అభ్యంతరాల స్వీకరణ అనంతరం తుది కీతో పాటు ఫలితాలు సిద్ధమయ్యాయి. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో చేరాలనుకునే విద్యార్థులు ఫలితాలను అధికారిక వెబ్సైట్లో పరిశీలించవచ్చు.